హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఈ రోజు అయితే డ్రెస్సులు అయితే చూపిస్తున్నాను అనమాట. సాయి ఉషా కలెక్షన్ నుండి డ్రెస్సులు అయితే తెప్పించానండి. ఒకసారి చూడండి. చూసారు కదా, కలర్ అయితే చాలా బాగుందండి. కాటన్ డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి ఎల్ సైజు, పెసర్ కలర్ అంటారు కదండి, ఆ కలరు. టాప్ అయితే ఇలా వచ్చేసింది మనకి. దీన్ని బోటం అంటారు, పాయింట్ అని కూడా అంటారు అనమాట. ఇలా వచ్చేసింది మనకి మొత్తం ఇలా వచ్చేసింది. అసలు చున్నీ అయితే అసలు ఎంత మెత్తగా ఎంత బాగుందోనండి. అసలు కాటన్ చున్నీ నేను కూడా వాడుతున్నానండి. ఈ డ్రెస్సులు అయితే చాలా బాగున్నవి, కలర్ కూడా షేడ్ అవ్వట్లేదు. సో ఇది వచ్చేసి 1250 రూపాయలండి. ఇగో చున్నీ చూడండి ఒకసారి. చున్నీ కూడా చాలా అంటే చాలా పెద్దగా వచ్చిందండి మనకి. చూసారు కదా చున్నీ ఎంత పెద్దగా వచ్చేసిందో. రెండు వైపులా వేసుకోవచ్చు, వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి 1250 రూపాయలండి. చూడండి మొత్తం ఇలా. ఇది వచ్చేసి 1250 రూపాయలు అనమాట. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీయండి అండి. ఇది వచ్చేసి 1250. మనం కొరియర్ చేసినందుకు మాత్రమే ఛార్జెస్ తీసుకుంటామండి. ఇది ఇంకో కలర్ అనమాట, స్కై బ్లూ కలర్ అంటారు కదా, నాకు ఇష్టమైన కలర్ ఇది. ఇది వచ్చేసి ఇలా వచ్చేసిందండి, పెయింటింగ్ వచ్చేసింది. ఇక్కడ మనకి వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది. వైలెట్ అండ్ ఆరెంజ్ కలర్లో కొంచెం పెయింటింగ్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. దీని బాటమ్ వచ్చేసి ఇలా ఉంది. చున్నీ దుప్పటా అంటారు, చున్నీ చాలా బాగుంది, మెత్తగా లైట్ వెయిట్గా. ఇది వచ్చేసి 1495 అండి. సో ఇది మీకు ఈ డ్రెస్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ కొరియర్ ఛార్జెస్ వరకే మేము తీసుకుంటామండి. చూడండి చాలా బాగుంది కలర్ కూడా. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి పింక్ అనమాట, పింక్ అండ్ వైట్ చాలా బాగుందండి. ఇది సైజ్ వచ్చేసి 38 సైజు, అంటే ఎం సైజ్ అనమాట ఇది ఎం. దీంట్లో XL, double XL, triple XL, 4XL కూడా ఉన్నాయండి. మీకు కలర్ కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డ్రెస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. మీకైతే రేట్ అయితే 1250 కాబట్టి మేము కొరియర్ చేసినందుకు ఛార్జెస్ తీసుకుంటామండి. ఇదైతే బాటమ్ ఇలా వచ్చేసింది. అసలు చున్నీ అయితే ఎంత బాగుందోనండి, మెత్తగా హాయిగా ఉంది కాటన్ చున్నీ. దీనికి మొత్తం ఇలా డిజైన్ వచ్చిందనమాట, ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. చూసారా చున్నీ కూడా ఎంత బాగుందో.
దీంట్లో కూడా మనకి సైజెస్ ఉన్నాయండి, XXXL, 4XL అలా ఉన్నవి. చున్నీ వచ్చి ఇలా.
ప్యాంట్ ఇటేమ్మా.
ఇది చున్నీ ఇలా. చూసారు కదండి, డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన డ్రెస్ని ఆర్డర్ చేసుకోండి. కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పింక్ కలర్ డ్రెస్ అనమాట. చాలా అంటే బాగుందండి. చున్నీకి కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ కూడా మనకి ఆరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ పింక్ కాంబినేషన్ బాగుంది. అలానే ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. దీంట్లో కూడా XXXL, 4XL ఉన్నవి. దీని రేట్ వచ్చి 1850 రూపాయలు. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన డ్రెస్ని ఆర్డర్ చేసుకోండి. మేము కొరియర్ చేసే ఛార్జెస్ మాత్రం తీసుకుంటాము. సో మీకు నచ్చినట్టయితే ఇది స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇది వచ్చేసి 850 రూపాయలు. సో ఇది మనం కొరియర్ చేసినందుకు ఛార్జెస్ యాడ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి డార్క్ పెసర్ గ్రీన్ అనమాట. ఇది ఎం సైజ్ అండి. దీనికి కాటన్, మొత్తం ప్యూర్ కాటను, బాగుంది. దుపట్టా కూడా కాటను. అసలు దుపట్టాలు అయితే మస్తున్నాయండి, చున్నీలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చి బాటమ్ ఇలా వచ్చేసింది చూడండి. ఇది వచ్చేసి ఎం సైజు. దీంట్లో కూడా మనకి XXL, XXXL అయితే ఉన్నవి. దీని రేట్ వచ్చేసి 1000 రూపాయలు అనమాట. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది కొరియర్ చేస్తాం కాబట్టి ఈ 1000 రూపాయలకి ఇంకొన్ని డబ్బులు యాడ్ అవుతాయి. ఓకే, ఇది ఇంకో కలర్ అండి. ఇలాంటివి కలర్స్ చాలా ఉన్నాయి. మీకు నచ్చినవి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని కొరియర్ చేస్తాం మేము. ఓకే, ఇది వచ్చేసి బ్లాక్ అండి. అంబర్లా ఫ్రాక్ లాగా మనకి ఫ్రాక్ టైప్ వచ్చింది అనమాట. బ్లాక్, దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చేసింది. బ్లాక్ అనమాట. ఇది మనకి ఫ్రాక్ టైప్లో వచ్చేసింది. జేబులు కూడా వచ్చాయి, చాలా బాగుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. దీని బాటమ్ అయితే ఇలా వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుందండి. అక్కడక్కడ ఇలా. మీకు ఈ డ్రెస్ కనుక నచ్చినట్టయితే పైన ఒక నెంబర్ ఇస్తున్నామండి. వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చేసి డ్రెస్సు 1695 రూపాయలండి. ఈ కొరియర్ చేస్తాం కాబట్టి దీనికి కొరియర్ ఛార్జెస్ యాడ్ అవుతాయి.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, కలంకారీ ప్రింట్తోని ఫ్రాక్ టైప్లో వచ్చేసి. చూసారు కదండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కొంచెం ఎలా గ్రీను, ఎల్లో అండ్ ఇంకా ఆరెంజ్ లాగా ఉంది. చూడటానికి అయితే బయట ఇది కొంచెం మెరూన్ లాగా కనిపిస్తుందండి. ఇది XXL ఉంది దీంట్లో. ఇది వచ్చేసి 1150 రూపాయలండి. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసేసి మీకు నచ్చిన డ్రెస్ని ఆర్డర్ చేసుకోండి. మనకి ఓన్లీ ఇప్పుడు 1150 కాబట్టి దీనికి కొరియర్ చేసినందుకు డబ్బులు యాడ్ అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి చున్నీ. చున్నీ కూడా చాలా బాగుంది, కాటన్ చున్నీ, కలంకార్ చున్నీ లాగా బాగుందండి చున్నీ. చూసారు కదా, ఇటువైపు అయితే వేసేసాను. ఇది వచ్చేసి బాటమ్. ఇది నచ్చితే మీకు నచ్చిన డ్రెస్ని అయితే స్క్రీన్ షాట్ తీసేసి పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసేసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం యాడ్ అవుతాయండి. చూసారు కదండి, ఇదైతే పర్పుల్ కలర్ అనమాట. లైటింగ్కి అయితే చాలా బాగుంది. దీని మొత్తం మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది మనకి. సో ఇది వచ్చేసి 46 సైజ్ అంటే చూసారు కదండి, పర్పుల్ కలర్ చాలా బాగుంది. దీని మీద మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది, అలానే కుందన్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి సైజు 46 సైజ్ అండి. చున్నీ కూడా చాలా బాగుంది, ఇలా వచ్చింది చున్నీ కూడా మనకి.
రివర్స్.
ఇలా బోటం వచ్చేసి ఇలా వచ్చేసింది. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం, స్క్రీన్ షాట్ తీయండి, తీసుకొని ఆర్డర్ చేసుకోండి. ఈ డ్రెస్ రేట్ వచ్చేసి 1895 రూపాయలండి. దీన్ని మనం అంటే మీకు నచ్చితే కనుక కొరియర్ చేయడానికి కొరియర్ ఛార్జెస్ యాడ్ అవుతాయి అన్నమాట. ఓకే, ఇది ఇంకో డ్రెస్ అండి. మొత్తం ఇది పెసర కలర్, చాలా బాగుంది. ఇది కూడా మనకి కాటన్ అండ్ సిల్క్ మిక్స్ అయ్యి వచ్చింది. మిర్రర్ వర్క్ కూడా చాలా బాగుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసింది. దీని బాటమ్ అయితే ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. దీని చున్నీ ఇలా వచ్చింది. చున్నీకి కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి అక్కడక్కడ మిర్రర్స్ వచ్చాయి. చున్నీ ఇది. సో పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి ఒకవేళ ఈ డ్రెస్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి డ్రెస్ రేట్ వచ్చేసి 1850 రూపాయలండి. ఈ డ్రెస్ కొరియర్ చేస్తాం కాబట్టి కొరియర్ ఛార్జెస్ మాత్రమే యాడ్ అవుతాయి. ఇది వచ్చేసి కలర్ అయితే చాలా బాగుందండి. ఇది లైట్గా ఏమంటారంటే ఇటుక పొడి కలర్ అంటారు కొంచెం. ఇది వచ్చేసి XXXL అనమాట. సైజు XXXL, 46 అయితే వచ్చిందండి. దీనికి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. దుప్పటా కూడా చాలా బాగుంది.
ఇది బాటమ్.
ఇది వచ్చేసి బాటమ్ చాలా పెద్దగా వచ్చిందండి. ఇది బిగ్ సైజు. XXXL, 4XL ఉన్నాయండి. చాలామంది XXXL, 4XL అడుగుతున్నారు, 5XL కూడా అడుగుతున్నారు. సో ఇదైతే చున్నీ. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు ఈ డ్రెస్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ డ్రెస్ వచ్చి 2150 రూపాయలండి. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. ఇది బెల్లం కలర్ అంటారు. చాలా అంటే చాలా బాగుంది. వర్క్ కూడా సూపర్గా వచ్చిందండి. మొత్తము ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి కుందన్, ఇవి మనకి చిన్న చిన్నవి స్టోన్స్ లాగా వచ్చాయన్నమాట. కింద డిజైన్ కూడా బాగుంది, కనిపిస్తుందా? కింద డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇది ఎం సైజు. వీటిలో కూడా మనకి XXL, XXXL, 4XL వరకు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పటా అండి. దుప్పటా కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎంత బాగుందోనండి కలరు. ఈ డ్రెస్ వచ్చి 1850 రూపాయలండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి. కొరియర్ చేసినందుకు ఛార్జెస్ యాడ్ అవుతాయి. కలర్ అయితే చాలా బాగుందండి, లైట్ బ్లూ కలరు. దీనికి కూడా మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది, కుందన్స్ కూడా వచ్చాయన్నమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా వచ్చాయి. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. ఇది వచ్చేసి XXXL అండి. చూసారా, పెద్ద సైజు, మనకి ఫ్రీ సైజ్ అంటాం కదా, ఆ సైజు. చాలామంది కొంచెం పెద్ద సైజు అంటే XXXL, 4XL అడుగుతున్నారు. వాళ్ళ కోసమని నేనైతే తెప్పించానండి. దుపట్టా కూడా చాలా అంటే చాలా రిచ్గా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. దుప్పటా కూడా చాలా బాగుంది. ఈ డ్రెస్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ డ్రెస్ రేట్ వచ్చి 1595 రూపాయలండి. మీకు కొరియర్ చేస్తాం కాబట్టి ఆ కొరియర్ ఛార్జెస్ ఒక్కటే యాడ్ అవుతాయి. చూసారు కదండి, ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. కాటన్ది, లైట్ గ్రీన్ కలర్ అనమాట. XXXL పెద్ద సైజ్ ఇది. దీనికి పూసలతో వర్క్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బాటమ్, చూసారు కదా. ఇదైతే చున్నీ. ఈ దుప్పట చున్నీకి కూడా మంచిగా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది అనమాట. బాగుంది చున్నీ కూడా, వర్క్ బాగుందండి. చున్నీ వర్క్ కూడా చూడండి ఇలా.
సో ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాము. ఈ డ్రెస్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆ వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఈ డ్రెస్ వచ్చేసి 2150 రూపాయలు మాత్రమే అండి. మీకు కొరియర్ చేస్తాం కాబట్టి ఆ ఛార్జెస్ యాడ్ అవుతాయి. దాంట్లోనే కలర్స్ అండి. అదేమో లైట్ గ్రీన్ కలర్ కదా, ఇది లైట్ పర్పుల్ కలరు. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయండి. XXL, XXXL వరకే, 4XL వరకే అయితే ఉన్నాయండి కలర్స్. ఇది పింక్ అండి. ఇది కూడా పింక్, ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. ఇది XXXL అనమాట, పెద్ద సైజు. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది, బాగుందండి. కలర్ పింక్ బాగుంది. ఇదైతే దుపట్టా కూడా ఇలా వచ్చేసింది వర్క్. ఇది బాటమ్, సేమ్ రేటు. రేట్ చెప్తామండి, 1850 రూపాయలండి. ఇందాక చూపించిన దాంట్లోనే ఇది పెద్ద సైజు. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, ఇటుక పొడి కలర్ అంటారు కదండి, అది చాలా బాగుంది. వర్క్ అయితే వచ్చేసింది కుందన్స్తోని. ఇది వచ్చేసి XXL అండి. దీనికైతే చున్నీ అయితే గ్రాండ్గా వచ్చిందండి. అసలు చూడండి, చున్నీ మాత్రం హైలైట్గా వచ్చింది. డ్రెస్ కూడా చాలా బాగుంది. మనకి ఇలా వర్క్ వచ్చేసింది చున్నీ. ఇది మొన్న యోదా కూడా వేసుకుందండి. ఇదైతే బాటమ్ ఇలా వచ్చేసింది. ఈ డ్రెస్ ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి 1350 రూపాయలు అండి. ఈ డ్రెస్ కనుక మీకు నచ్చినట్టయితే పైన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం, స్క్రీన్ షాట్ తీసేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ డ్రెస్ 1350 కాబట్టి మేము కొరియర్ చేస్తాం కాబట్టి ఆ ఛార్జెస్ యాడ్ అవుతాయి. ఈ కాటన్ డ్రెస్ అండి, అసలు ఎంత మెత్తగా ఎంత బాగుందోనండి. పింక్ కలరు, క్రీమ్ కలర్ పువ్వులు అయితే వచ్చాయి, చాలా బాగుంది. దుపట్టా కూడా మెత్తగా బాగుందండి. ఇది వచ్చేసి 44 సైజ్ అండి. ఇది దుప్పటా లాంగ్ ఫ్రాక్ లాగా వచ్చేసింది మొత్తము. ఇక్కడ వర్క్ కూడా వచ్చేసి ఇట్లా మనకి వచ్చేసాయి. ఇక్కడ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేసి దీని ఈ రేట్ వచ్చేసి 1950 రూపాయలండి. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. ఈ 1950 రూపాయలు కాబట్టి మేము ఈ డ్రెస్ని మీకు కొరియర్ చేస్తాం కాబట్టి ఆ డబ్బులు యాడ్ అవుతాయి అన్నమాట. ఇదైతే రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. సింపుల్గా మనకి మిర్రర్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి 46 XXXL. ఇక్కడ హ్యాండ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది. దుపట్టా కూడా చాలా బాగుంది. దుపట్టా కూడా ఇలా చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే వచ్చాను. మనకి బాటమ్ కూడా డిజైన్ అయితే వచ్చింది. చున్నీకి కూడా చాలా బాగా వచ్చిందండి. అసలు మెత్తగా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి.
పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీకు ఈ డ్రెస్ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ డ్రెస్ రేట్ వచ్చేసి 1695 రూపాయలండి. XXXL ఇది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇది కొరియర్ చేస్తాం కాబట్టి కొరియర్ డబ్బులు మాత్రం యాడ్ అవుతాయి దీంట్లో. ఇది వచ్చేసి ఫ్రాక్ అన్నమాట. చాలా బాగుందండి. వైట్ దాని మీద స్కై బ్లూ కలర్ లాగా డిజైన్తోని చాలా బాగుంది. లైట్ వెయిట్గా సింగిల్ ఫ్రాక్ ఒకటి వేసుకున్నా సరిపోతుందండి. సో ఇది వచ్చేసి 900 అనమాట. పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చినట్టయితే ఈ డ్రెస్ మీకు కొరియర్ చేయాలి అంటే ఈ డ్రెస్ వచ్చి 900, కొరియర్ ఛార్జెస్ మాత్రమే యాడ్ అవుతాయండి. చాలా బాగుంది ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్. చూసారు కదండి డ్రెస్సులన్నీ. మీకు నచ్చినట్టయితే పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన డ్రెస్ని ఆర్డర్ చేసుకోండి. మేము చెప్పిన రేటు ప్రకారమే వస్తాయి. సో వీటిని మేము కొరియర్ చేస్తాం కాబట్టి కొరియర్ ఛార్జెస్ ఒక్కటే యాడ్ చేస్తామన్నమాట. సో thank you అండి.